Rashmika Mandanna ఇటు టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా వరుస సినిమాలు చేస్తూ ఇప్పుడు టాప్ హీరోయిన్లలో ఒకరిగా ఉంది. ఇటీవలే రష్మిక బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ హీరోగా తెరకెక్కనున్న సికందర్ సినిమాలో కూడా ఛాన్స్ దక్కించుకుంది. ఇది సినిమాల విషయం. ఇక అసలు విషయానికి వస్తే Rashmika Mandanna ఇప్పుడు రాజకీయ వివాదంలో చిక్కుకున్నట్లు కనిపిస్తోంది. సడన్ గా ఆమె అత్యంత కీలకమైన లోక్సభ ఎన్నికల వేళ కేంద్రంలోని మోడీ సర్కార్కు అనుకూలంగా మాట్లాడటం, పై సోషల్ మీడియాలో ఒక వీడియో షేర్ చేయడంతో ఒక్కసారిగా రష్మిక రాజకీయ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో హాట్ హాట్ చర్చ ప్రారంభమైంది. ఆమె ప్రధాని మోడీ కోసం Paid promotions చేస్తున్నారంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. తొలుత Rashmika Mumbai trans harbour link Atal Setu ప్రాజెక్టుపై స్పందించారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు వలన రెండు గంటల ప్రయాణం ఇరవై నిమిషాలకు తగ్గిపోయిందంటూ ఆమె ఒక వీడియో షేర్ చేశారు. ఈ ప్రాజెక్టుతో ముంబై నుంచి నవీ ముంబైకు ప్రయాణం ఎంతో ఈజీ అయిందన్నారు. తొలుత రష్మిక ఈ ప్రాజెక్టుపైనే ఒక మీడియా సంస్థతో మాట్లాడారు. తర్వాత Rashmika Mandanna దేశంలోని పలు ప్రాంతాల్లో చేపట్టిన ప్రతిష్టాత్మక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులపై ఒక వీడియో చేస్తూ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేశారు. తొలుత అటల్ సేతు ప్రాజెక్టు గురించి మాట్లాడితే దీనిపై ప్రయాణించి ఆమె తన అనుభవాన్ని షేర్ చేసుకున్నారని అందరూ భావించారు. కానీ తర్వాత వీడియో చూస్తే ఇది మోడీ ప్రభుత్వం కోసం ఎన్నికల్లో బీజేపీకి మేలు చేసేందుకే ఈ వీడియో చేసినట్లు కనిపిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఎక్కువ మంది ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆమె కేవలం అభివృద్ధి గురించి చెప్పి ఆగిపోలేదు. యువ భారతం అత్యంత వేగంగా తెలివిగా దూసుకెళుతోంది. ఇప్పుడు మనం అభివృద్ధికి ఓటు వేయాలంటూ రష్మిక పిలుపునిచ్చారు. ఇదే కారణంతో రష్మికపై ఇప్పుడు పలువురు సోషల్ మీడియాలో అటాక్ ప్రారంభించారు. మణిపూర్లో మహిళలపై దారుణమైన దాడులు జరిగినప్పుడు రష్మిక ఎందుకు స్పందించలేదు? మోడీ యువతకు ఇస్తానన్న కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోయినా దేశంలో పెద్ద ఎత్తున నిరుద్యోగ సమస్యకు కారణమైన విషయం ఆమెకు కనపడదా అంటూ నెటిజన్లు ప్రశ్నలు సంధించారు. అయితే మరికొంతమంది మాత్రం రష్మికకు మద్దతుగా నిలిచిన వాళ్ళు కూడా ఉన్నారనే చెప్పాలి. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే Rashmika Mandanna షేర్ చేసిన వీడియోపై ప్రధాని నరేంద్ర మోడీ కూడా స్పందించారు. అంతేకాదు, ఆయన తన ఎక్స్ ఖాతాలో ఈ వీడియోను షేర్ చేస్తూ ప్రజల జీవితాలను మెరుగుపరచడం, వారి జీవితాలను అనుసంధానం చేయడం కంటే సంతృప్తి ఏముంటుందంటూ పోస్ట్ చేశారు. రష్మిక వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయడం, ప్రధాని మోడీ దీనిపై స్పందించడం చూస్తుంటే ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం జరిగిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. Please subscribe T G T V.